మీరు అన్నట్టు ఏ చర్చ అయితే అంటే కొంత మేధావులలో జరుగుతూ ఉందంటే, సో గత పాలకుడికి కేసీఆర్కి ఎవరైతే సహకరి సహకరించారో లేకపోతే సహకారం చేసారో ఇంకో విషయం పక్క పెడితే, అధికారులు ఎవరైతే కేసీఆర్ కన్సర్న్లో పనిచేసారో అదే అధికారులు రేవంత్ రెడ్డి పక్కన పెట్టుకొని పరిపాలన కొనసాగిస్తుండు. నిజంగా ఏ మార్పు అయితే మనం కోరుకున్నామో పాలనలో కూడా మనం మార్పు రావాలని కోరుకున్నాం. అదే అధికారులను పక్కన పెట్టుకోవడం వల్ల పరిపాలన ఏమైనా మార్పు వచ్చే అవకాశం ఉంటుందా?
సి నాయకుని మీదనే ఆధారపడి ఉంటుంది ఏదున్నా కానీ అల్టిమేట్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నయతి ఇతి నాయక, నాయకుని ఎట్లుంటాడో కింది కింద అట్లనే ఉంటుంది.
ఉమ్,
సో డెఫినెట్గా కొంతమంది ఆఫీసర్ల మీద చాలా భీకరంగా అంతకుముందు మనం కొట్లాడిన విషయం వాస్తవమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటికి కూడా అది ఉంది, చాలామంది జనం లోపల కూడా ఉంది. ఇప్పుడు మీకు ఆ క్వశ్చన్ వచ్చిందంటేనే చాలామంది లోపల అరే ఆ అధికారులే మళ్ళీ ఈడున్నారు కదా నాయన అని.
ఉమ్, ఉమ్,
అంటే అప్పుడు ముఖ్యమంత్రి ఏం చెప్తే వాళ్ళు అట్లా చపరాసి లెక్క పనిచేసిండ్రు, వాళ్ళు అట్లా పనిచేసిండ్రు కాబట్టి అది ఉంది.
ఉమ్, ఉమ్,
కొంత ఎట్లా ఉందంటే సేమ్ అదే రిపీట్ అయితే మాత్రం వ్యతిరేకత వస్తుంది జనం లోపల కూడా, మళ్ళీ రిపీట్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
కొంత అనుకుంటే అసలు ఆఫీసర్లు కూడా ఇప్పుడిప్పుడే కదా వచ్చింది, మేమంతా చదువుకున్నారు, జర టైం పడుతుందనే మాట మాట్లాడుతున్నాం. కానీ ఏంటంటే అటువంటి ఆఫీసర్లను పెట్టుకోకుంటే ఇంకా చాలా మంచిది.
ఉమ్,
కానీ పెట్టుకున్నా కానీ మరి వాళ్ళతో మెడలు వంచి పని చేయించాలనుకుంటున్నారా, లేకపోతే ఇంకేమైనా వాళ్ళ నుంచి లోపాయికారిగా వాళ్ళ వాళ్ళ మధ్యలో కేసీఆర్కి వాళ్ళ మధ్యలో ఉన్నట్టు ఏమైనా బుదిగరిచి ఇలా బయటికి తీయాలనుకుంటున్నారా, లేకపోతే ఒకటేసారి ఆఫీసర్ల ఆఫీసర్లను అందరిని టార్గెట్ చేస్తే ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళందరూ ప్రభుత్వం మీద నాన్ కోఆపరేషన్ అనేది మొదలు పెడుతుంది అనుకుంటున్నారా ఏందో తెలియదు.
ఉమ్. వ్యతిరేక. ఉమ్,
అది టూ అర్లీ.
ఉమ్,
ఇంకా కొంత కొంత పోతుంటే మనకు తెలుస్తుంటుంది అసలు నిజంగానే వీళ్ళు ప్రాపర్గా చేస్తున్నారా చేసి చేస్తలేరా అనేది.
ఉమ్,
ఇంకొంత పోతే అంటే ఉన్నది. ఇప్పుడు మహేందర్ రెడ్డిని పెట్టుడు అనేది పెద్ద అందరి నిరుద్యోగులలో చాలా చాలా మటుకు వచ్చినారే, మళ్ళా ఆయన తీసుకొచ్చి పెట్టుడేంది, మొత్తం పింక్ పోలీస్ చేసేసిన ఆయన ఆయన మొత్తం ఎక్కడ చూసినా ప్రభుత్వం గవర్నమెంట్ ఎమ్మెల్యేలకు అంటే టీఆర్ఎస్కు సంబంధించినటువంటి వాళ్లకు వత్తాసు పలుకు పలుకుంటూ వాళ్ళు ఏది చెప్తే అది చేసినటువంటి డీజీపీ అని చెప్పని పడ్డది.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
చాలా మటుకు రేపులు కావచ్చు, చాలా ఇన్సిడెంట్స్ మహిళల మీద అరాచకాలు కావచ్చు, ఇటువంటి అన్ని జరిగినాయి, ఆయన పాలన జరిగినాయి.
అవును. ఉమ్, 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 ఉమ్,
అసమర్థుడు అనేది జనరల్గా అప్పటికి ఎక్స్పోజ్ అయినది.
ఉమ్,
అతన్నే నువ్వు తీసుకొచ్చి ఎందుకు పెట్టినావు అని అనే దాంట్లో ఇప్పుడు వ్యక్తిగతంగా జనార్దన్ రెడ్డి తీసుకుందాం. ఇంతకుముందు టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి నిజాయితీపరుడు అనేది ఆయనకు బాగా నేమ్ ఉండే, అప్పటివరకు నేమ్ ఉండే.
ఉమ్,
కానీ ఎప్పుడైతే వీడికి వచ్చినా బద్నామైండు, బాగా బద్నామైండు.
ఉమ్, ఉమ్, అవును.
ఎందుకంటే ఆయన చేసినా కూడా అట్లే ఉన్నాయి.
ఉమ్,
మరి నిజంగానే పైసల లాలూచి తీసుకుందా, లేకపోతే ఆ పొజిషన్కి అసమర్థుడైనరా, లేకపోతే ముఖ్యమంత్రి ఎవరైనా పలాని పలాని నువ్వు పలాని వాళ్ళకు నువ్వు నౌకరు వస్తాడు చేస్తే చెయ్యి అనేటట్టు చేసిండా, లేకపోతే కావాలని ఫెయిల్ చేసినా, ఏది చేసినా అల్టిమేట్గా ఆఫీసర్ అయితే ఫెయిల్యూర్.
ఉమ్,
సో అది కొంచెం ఉంది జనం లోపల, అది అదైతే ఉంది.
ఉమ్,
అరే ఇదేంది మళ్ళీ గీళ్ళని ఎందుకు పెట్టుకున్నారు అనేది కాడ అయితే ఉంది.
ఉమ్.
మేబీ కరెక్షన్ చేసుకుంటారు కావచ్చు అని అనుకుంటున్నా వాళ్ళు కూడా అంత.
కానీ ఈ మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి కన్నా మించిన మేధావులు ఉన్నారు. సో ఆ రంగాల్లో, విద్యాశాఖకు సంబంధించిన రంగాల్లో కొంత ఎక్స్పీరియన్స్, అవగాహన ఉన్న వాళ్ళు చాలామంది ప్రొఫెసర్లు ఉన్నారు కదా. డీజీపీ మహేందర్ రెడ్డిని నియమించడానికి గల కారణాలు ఏమై ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
నేనైతే నాకు పెద్ద రీజన్స్ నాకైతే ఏమో అనిపిస్తలేదు. ఇప్పుడు నేను నాకైతే పెద్ద పెట్టాల్సిన అవసరం లేదు అనే ఉన్నది.
ఉమ్,
నేను నాకు ఆయన పెట్టాల్సిన అవసరం బొచ్చడు మంది నిజాయితీపరులు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు వచ్చినాక చెంచాగాళ్ళని చేసేసిండ్రు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అని చెంచాగాల మోకాళ్ళ కాడ కూర్చోబెట్టి కవిత కాడ కూర్చునేటట్టు తయారు చేసారు.
ఉమ్,
ఏమయ్యా ఈడ కాకపోతే ఇంకో దగ్గర పోస్టింగ్ వస్తుంది ఐఏఎస్లకు, ఒక దగ్గర కాకపోతే ఓ దగ్గర పోతారు.
ఉమ్,
ఇంకేమో లింగుడోళ్ళు స్టేషన్లో అసంటోళ్ళను ఆదర్శంగా తీసుకోవాలి వాళ్ళు కానీ ఈ ఈ పాలిటీషియన్స్ చెప్పి నన్ను ట్రాన్స్ఫర్స్ మంచి పొజిషన్స్కి వస్తే నన్ను ఏమైనా మంచి పొజిషన్ లేకుండా చేస్తారేమో అని చెప్పి ఆశల దురాశలుగా పడిపోతే బానిసత్వం చేయాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఉన్నారు ఆఫీసర్లు లేరు అనేది ఏం లేదు.
హ్మ్.
మంచి మంచి ఆఫీసర్లు పదేళ్ల కింద మంచి వాళ్ళు ఉన్న వాళ్ళు కేసీఆర్ వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కరప్ట్ చేసి పడేసిండు కేసీఆర్.
హ్మ్.
చేసేసిండంటే అది కేసీఆర్ తప్పు కూడా, ఆఫీసర్ల తప్పు కూడా, ఆఫీసర్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లే తప్పు కూడా అందులో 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 హండ్రెడ్ పర్సెంట్ అందులో రెండో ఆలోచన లేనే లేదు.
హ్మ్. సహకరించారు హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే వాళ్ళు కూడా మంచోళ్ళని అంటే వాళ్ళు వచ్చిందే హయ్యెస్ట్ స్థాయిలో ఉన్నటువంటి సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాసి వచ్చారు కాబట్టి ప్రజలకు సంబంధించినటువంటి నిజాయితీగా నీతిగా ప్రజలకు ఉపకారం జరిగేటువంటిది, ప్రజా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసేటువంటి పొజిషన్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి పాలిటీషియన్స్ తోటి ఉట్టిగా ఏది చెప్తుంది వినేటట్టుగా మాత్రం పోవద్దు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ బానిసత్వం చేస్తే ఇగో ఇట్లనే తప్పుడు పేర్లు వస్తాయి వీళ్ళకి.
హ్మ్.
ఎందుకు భయ బొచ్చాడు. ఇప్పుడు ఉన్న ఆఫీసర్లు చాలామంది వందల ఎకరాలు చుట్టుపక్కల కొనుక్కున్నారు కదా, ఆ హోటళ్ళలో కూర్చొని ఉట్టి బిడ్డ పెళ్ళి కొడుకు పెళ్ళి చేస్తేనే బొచ్చడు బిల్లు అయ్యేటటువంటి అవి ఎవరెవరో కాంట్రాక్టర్ల బిల్లులు కట్టిరని కూడా కొన్ని ఆధారాలు తీసి మనకు అన్నీ తెలిసినాయి కదా ఇవన్నీ.
హ్మ్. అవునవును. అవును.
సో వాటి అలాంటి మీద యాక్షన్ రేపు జరగాలి.
హ్మ్. హ్మ్.
జరిగినప్పుడే ఏ ప్రభుత్వాలకైనా కానీ మంచి పేరు ఉంటుంది. లేకపోతే ఏముంటుంది, అల్టిమేట్గా క్వశ్చన్ చేసేటువంటి ఫింగర్స్ రేజ్ అవుతాయి కదా.
హ్మ్.
ఆ ఫింగర్స్ రేజ్ కా రేజ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత డెఫినెట్గా ఉంది.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ వ్యూహం ఏమున్నదో మనకైతే తెలియదు కానీ ఎస్ చాలా మంది లోపల కొంచెం ఆ డిసాటిస్ఫాక్షన్ ఉంది ఇంటర్నల్గా.
హ్మ్. హ్మ్.
అదే చెప్పిన కదా, ఇంటర్నల్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవి చెప్తున్నారు, బహిరంగ కూడా చెప్తున్నారు.
హ్మ్.
రేపు పొద్దుగాల
కానీ ఇప్పుడు తక్కువ సమయం అయింది కాబట్టి ఎవరు ఓపెన్‌గా మాట్లాడలేకపోతా ఉన్నారు.
మాట్లాడతలేరు.
సో వెలమైన పోయిండు రెడ్డి అయినా వాళ్ళనే తీసుకున్న అన్న ఆలోచనలో ఏమైనా ఉందా రేవంత్ రెడ్డి అన్న చర్చ కూడా జరుగుతూ ఉంది. ఆ ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టు మీకు ఏమన్నా అనిపిస్తా ఉందా?
అంటే it is too early, కానీ ఉంటే మాత్రం దాగేది కాదు ఇది.
హ్మ్. హ్మ్.
ఇది దాగదు, బయట బయట పడుతుంది.
హ్మ్.
బయట జనం కూడా మాట్లాడుకుంటారు కదా.
హ్మ్.
ఏదో ఇప్పుడు ఏదో ఇంట్లో బయటికి రాకుండా ఇంట్లో ఏదో కుక్కులను పెట్టుకున్నారు, లేకుంటే గన్మెన్లను పెట్టుకున్నారు అన్నట్టు, గన్మెన్ అన్న కెమెరాలో కనబడతారు కావచ్చు, కానీ కింద కింద గార్డెనింగ్లో పెట్టుకున్నారు అన్నట్టు కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓపెన్గా జరుగుతున్నది కాబట్టి పబ్లిక్లో అట్లా అట్లా ఉంటే మాత్రం ఆ అసమానతలు కనపడితే పబ్లిక్లో వస్తుంది.
హ్మ్.
అది అది ఎవరైనా ఫేస్ చేయాల్సిందే. అది అది రాకుంటుంటే ఇబ్బంది, కానీ వస్తుంది ఎక్కడనో దగ్గర, అది ఒక బయట పడుతుంది కాబట్టి అది దాన్ని దీన్ని ఈక్వేషన్స్ మేనేజ్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా వేరే చేసుకుంటూ ప్రాపర్గా తీసుకుపోగలుగుతేనేమో సక్సెస్ ఉంటుంది అంతే.
అవును. హ్మ్. హ్మ్.